హలో అండి, మనకి 20 రూపాయల్లోనే కేవలం అంటే కేవలం వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. మరి అది సక్సెస్ అయిందా లేదా, నేను కూడా యూట్యూబ్లో అయితే చూసి ట్రై చేశాను. మరి సక్సెస్ అయిందో లేదో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. లాస్ట్ వరకు వీడియో చూసి ఇది సక్సెస్ అవుతుందో లేదో మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు అనమాట. ఇంకా లేట్ ఎందుకు, ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సక్సెస్ అవుతుందో లేదో నాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకు సక్సెస్ అయిందో లేదో చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి, మర్చిపోకండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది అనమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరొక యూజ్ఫుల్ టిప్తో అయితే వచ్చేసాను అనమాట. అదేంటో తెలుసా? సర్ఫ్ ఎక్సెల్తో లిక్విడ్ అయితే చేయబోతున్నాం. మనం ఎక్కువ రేట్ పెట్టి కొంటుంటాం కదా, అంటే నా సొంత ప్రయత్నం కాదు, యూట్యూబ్లో చూసాను అనమాట. చూసి మనం కూడా ట్రై చేద్దాం, మరి సక్సెస్ అవుతుందో లేదా అని చెప్పేసి అయితే ఇంకా చేసిన అనమాట. ఈ సర్ఫ్ ఎక్సెల్ సబ్ అయితే తీసుకున్నాను. దీంతో లిక్విడ్ అయితే చేయబోతున్నాను. వాషింగ్ మిషన్లో కానీ డైరెక్ట్ మనం నానేసుకొని పిండేసుకుంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. మరి చూద్దాం మనకు సక్సెస్ అవుతుందో లేదా అని చెప్పి అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే మనకి వాటికి కావాల్సింది ఎక్కువ ఖర్చు లేకుండా మన ఇంట్లోనే లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మరి సక్సెస్ అవుతుందో లేదో, అంటే మనకి మురికి పోతుందో లేదో చూద్దాము. ఒక సర్ఫ్ ఎక్సెల్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక సబ్బు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 20 రూపీస్. ఫస్ట్ ప్రయోగం కదా, అందుకోసం తక్కువ తీసుకున్నాను. ఇది హాఫ్ లీటర్ అలా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఒక లావు సబ్బు అనుకో లీటర్ నీళ్ళు వేసుకోవచ్చు. అలాగే ఓ 2 షాంపూలు అయితే తీసుకున్నాను. మీరు ఏదైనా వాడేదైనా పర్లేదు, ఇంట్లో ఏది వాడినా వేసుకోవచ్చు అనమాట. అలాగే కంఫర్ట్ మేమైతే ఇది తీసుకున్నాం, సాఫ్ట్ టచ్ అయితే తీసుకున్నాం అనమాట. మీ ఇష్టం, మీరు కంఫర్ట్ ఏది వాడుతుంటే అది తీసేసుకోవచ్చు. అలాగే కొంచెం ఒక 2 స్పూన్లు అంతా సర్ఫ్, ఇవన్నీ అయితే కావాలన్నమాట. మనకి లిక్విడ్ అయితే వాషింగ్ మిషన్లో లిక్విడ్ అయితే రెడీ అయిపోతుంది. మరి ఇంకా ఫస్ట్ అయితే ఈ సోప్ని అయితే ఓపెన్ చేసేసుకొని ఫస్ట్ అయితే తురుముకోవాలి, లేదంటే దంచుకోండి. ఎందుకంటే మనకు తొందరగా మెత్తగా అవుతుందని చెప్పేసి తురుముకుంటే ఫస్ట్ అయితే తురుముకుందాం దీన్ని. లేదంటే మీరు పొడి పొడిగా మెత్తగా దంచేసుకోవచ్చు. ఇంకోటి చెప్పడం మర్చిపోయా, మీరు ఈ సబ్బే సర్ఫ్ ఎక్సెల్ అనే కాదు, మీ ఇంట్లో ఏదైతే వాడుతున్నామో అదే అయినా తీసుకోవచ్చు. ఇంకా నేనైతే దీంతో అయితే చేస్తున్నాను అనమాట. దీన్ని తురుముకుంటే తొందరగా అవుతుంది. మనం దంచుకున్నాం అనుకో తొందరగా కరగదనమాట అది. అందుకోసం అనేసి ఇలా తురుముకుంటే తొందరగా కరిగిపోతుంది, మనకు కూడా తొందరగా అయిపోతుంది పని. లేదంటే అట్లనే వేసినాం అనుకో ఎంతసేపు టైం పడుతుంది. ఇలా మొత్తంగా ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. చూసారు కదా, ఇలా పొడి పొడిగా వచ్చిన తర్వాత మనం ఏం చేసుకుంటే అని చెప్తాను. ఇలాగే మొత్తం కూడా తురిమేసుకోవాలి. ఇది గట్టిగా ఉంటుంది కదా, కొంచెం బాగా బలంగా రుద్దుకోవాలి.
చేసి అది తురుముకునే లోపు ఇక్కడ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను మరుగుతాయని చెప్పేసి. చూసారు కదా, కొన్ని అయితే వేసాను అంతే. మనం ఒకటే చిన్నది తీసుకున్నాం కాబట్టి అన్ని వాటర్ అయితే సరిపోతాయి. ఇంకా లావుటి 2 సబ్బులు అట్లా తీసుకుంటే 1 లీటర్ అట్లా వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ తురుముకుందాం అని చెప్పేసి 2 పనులు చేస్తున్నాను అనమాట. అదే సొంతంగా తక్కువ ఖర్చులో లిక్విడ్ అయితే తయారు చేసుకుంటున్నాను. మరి పోతుందో లేదో మురికి అయితే చూడాలి. ఇవన్నీ వాడితే పోవచ్చు అనుకుంటాను. వాళ్ళైనా ఇట్లనే చేస్తారో ఏమో తెలీదు. యూట్యూబ్లో చూసి అయితే చేస్తున్నాను. మరి సక్సెస్ అవుతుందో లేదో చూడాలి. బట్టలకి మురికి మనము పిండేసుకునేటప్పుడు కూడా నానేసుకొని కింద మామూలుగా వాషింగ్ మిషన్ లేని వాళ్ళు కూడా వాడచ్చు దీన్ని. ఇక్కడ కూడా తురిమేసుకున్నాను చూడండి, ఇక్కడంతా తురిమేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వాటర్ కూడా మరిగిపోయాయి మనకైతే. వాటర్ మరిగించుకునేది ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఉడకలు ఉడకల్లా ఉంటుంది కదా, ఎంత తురుముకున్నా కూడా ఇట్లా వేడి నీళ్ళలో వేస్తే కరిగిపోతుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని దీంట్లోకి వేయాలి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా మరుగుతున్న దాంట్లోకి ఇప్పుడు ఈ సబ్బు మనం తురిమి పెట్టుకున్నాం కదా, ఇదైతే వేసేసుకోవాలి. చూసారా, ఇట్లా ఇదంతా వేసేసుకొని ఇది మొత్తం కూడా మళ్ళీ కరిగిపోవాలి, కలుపుకోవాలి బాగా. ఇది వచ్చేసి మనకి కింద అలాగే కూర్చుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా వేస్తే కరిగిపోతుంది అనమాట. లోపల ఏమి వేడి నీళ్ళు వేస్తే లోపల అనేది ఉండదు, మొత్తం కూడా కరిగిపోతుంది అనమాట. ఇదో ఇలా తురిమినా కూడా మనకు ఉంది చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇలా బాగా కలుపుకుంటే మొత్తం సబ్బు మొత్తం కరిగిపోవాలి బాగా. మన 30 రూపీస్లోనే మనకి లిక్విడ్ అనేది రెడీ అయిపోతుంది మన ఇంట్లో. ఇది వచ్చేసి 15 రోజులు అట్లా వస్తుంది. ఎందుకంటే మనం హాఫ్ లీటర్ అలా వేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేసుకుంటే ఇంకా ఎక్కువ ఎక్కువ రోజులు వస్తుంది. ఇలా ఇలా మొత్తం కూడా కలిపేసుకున్నాక చూడండి మనకి ఇప్పుడు సబ్బు అనేది తగలడం లేదు దీనికైతే. నెక్స్ట్ వచ్చేసి షాంపూలు వేసుకుందాం 2. మీ ఇంట్లో ఏదైనా వాడేదైనా వేసుకోవచ్చు. నేనైతే 2 వేస్తున్నాను. సర్ఫ్ అయితే వేయకున్నా పర్లేదు, ఏమంటే వేస్తే ఇంకా కొంచెం మంచిది. షాంపూలు వేస్తున్నాం కాబట్టి వేసినా వేయకపోయినా ఏమైతే లేదు. ఏమంటే నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను అంతే. ఇలా 2 షాంపూలు అయితే వేసాను. అలాగే ఒక్క స్పూన్ అంతా సర్ఫ్, ఒక్క స్పూనే చూడండి, మరి ఎక్కువ వేయడం లేదు. ఇవన్నీ వేసుకొని కలిపేసుకుందాం.
ఇవన్నీ కూడా బాగా కలసాలి. మనకి షాంపూ కానీ సర్ఫ్ కానీ ఇలా బాగా దీంట్లో కలిసిపోవాలి. ఇలా చూసారా, మనకి నురగ అయితే వస్తుంది. ఇవన్నీ ఇలా బాగా కలుపుకుంటే ఇలా బాగా కలిసిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం కంఫర్ట్ అయితే వేసుకుందాము. అది స్మెల్ కోసము, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మళ్ళీ మనం సపరేట్గా కంఫర్ట్లో అది వేయాల్సిన పని లేదు. కొంచెం అయితే వేసాను చూడండి, స్మెల్ అయితే వస్తుందని చెప్పి ఇలా వేసేసుకొని కలిపేసుకుందాము. స్మెల్ అనేది బాగా వస్తుంది. మనం మళ్ళీ కంఫర్ట్లో అద్దేయాల్సిన పని లేదు. దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలాగా మనం ఎక్కువ కలపడం వల్ల నురుగైతే ఇలా వస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఇవన్నీ కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక బాటిల్లోకి వేసేసుకోవడమే. ఇంకా ఈ లిక్విడ్ని వచ్చేసి బాటిల్లోకి అయితే వేసేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా అంతా కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి హాఫ్ లీటర్ అయితే అయ్యిందనమాట. ఇలా బాటిల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా బాటిల్లోకి అయితే వేసేసుకొని మూత పెట్టుకొని మీకు కావాల్సినప్పుడు వేసుకోవడం. ఇప్పుడైతే నేనైతే వేసి చూపిస్తాను బట్టల్లోకి అయితే, వాషింగ్ మిషన్లోకి బట్టలు వేసి ఈ లిక్విడ్ కూడా వేసి చూద్దాము. ఇంకా ఇప్పుడు అందుకోసం అయితే వాషింగ్ మిషన్లో వేయడానికి అయితే కొంచెం వేసుకుందాము. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇలా వేసేసుకొని ఇప్పుడు వాషింగ్ మిషన్లోకి అయితే వాటర్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ లిక్విడ్ అయితే వేసేసుకుందాం. వేసేసుకొని ఇలా చూసారు కదా ఎంత బాగా నురుగైతే వచ్చిందో. ఇలా కంఫర్ట్ స్మెల్ కూడా వస్తూ ఉంది బాగా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా బట్టలు అయితే వేసేసుకుందాము అన్నీ కూడాను. మీరు కావాలంటే కొద్దిసేపు నానేసుకోవచ్చు, మీ ఇష్టము, లేదంటే వెంటనే అయినా వేసుకోవచ్చు. ఇంకా పిల్లలవి నావి అయితే వేసి చూపిస్తున్నాను ఇప్పుడు. ఇలా అన్నీ వేసేసుకొని ఇలా ఒత్తేసుకోవడమే. ఇలా ఒక 5 మినిట్స్ అయితే నానేసుకుందాము, మనకి బాగుంటుంది. అంటే కొద్దిసేపు నానితే బాగుంటుంది అనమాట, మురికి అనేది పోతుంది. ఇంకా లిక్విడ్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. మనం ఈ లిక్విడ్ వేసేటప్పుడు మటుకు షేక్ చేయాలండి, షేక్ చేసి వేయాలి. మనం వేసింది మటుకు ఇక్కడ వరకు ఉంది, పైన నురుగు వచ్చిందనమాట కొంచెము, ఇక్కడ వరకు అయితే ఉంది చూడండి. ఇప్పుడు పైన అయితే నురుగు వచ్చింది. ఇంకా మూత పెట్టేసుకొని మనకి కావాల్సినప్పుడు అయితే వేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు మనం వాషింగ్ మిషన్ అయితే వేసేసుకుందాం. ఇంకా తర్వాత అయితే చూపిస్తాను మళ్ళీ. చూసారు కదా, నురుగు వచ్చింది బాగా. ఇంకా అన్నీ అయితే సర్దేశాను చూడండి బట్టలు అయితే. ఇంక ఇప్పుడు ఆరేసి రావడమే. నాకైతే యూజ్ అవుతుందని అనిపించింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇక్కడ అన్నీ కూడా ఆరేసాను చూడండి. ఇంకా బట్టలు అయితే ఆరేసి వచ్చానండి. అక్కడక్కడ కొంచెం తెల్లగా కనపడుతుంది అనమాట. 50% అయితే యూజ్ అవుతుంది. నేను మొత్తం 100% అయితే చెప్పాను అనమాట. 50% అయితే యూజ్ అవుతుంది. ఓసారి ట్రై చేసుకోవచ్చు, పర్లేదు అనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మనం చేసుకున్న ఒక సబ్బుతో ఇంత లిక్విడ్ అయితే అయ్యిందనమాట. మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ఒకసారి ట్రై చేయండి. కొంచెం పర్లేదు, 50% అయితే యూజ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాషింగ్ మిషన్ లిక్విడ్ బట్టలకు కానీ లేదంటే మనం పిండేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం బ్రష్తో రుద్దుతాం కాబట్టి తెల్లగా అనేది ఉండదు. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye.